హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే ఈరోజు అయితే ఫైవ్ ట్వంటీకి అయితే లేసానండి. నాలుగున్నరకే లేచాను. ఇంకా పడుకుందాం అనేసి మళ్ళీ ఒక అరగంట అయితే అలానే పడుకున్నాను, నిద్ర అయితే రాలేదండి. ఇంకా ఫైవ్ ట్వంటీకి లేస్తే పని అంతా అయ్యి పూజ చేసేసరికి అయితే ఆరున్నర అయిందండి. ఇదిగోండి, ఫస్ట్ తులసికోట దగ్గర అయితే అగరబత్తీలు అయితే వెలిగించానండి. ఇంకే దీపం అయితే పెట్టలేదు, గాలికైతే పోతూ ఉంది. గడపకు కూడా అయితే పసుపు కుంకుమ రాసుకొని ముగ్గు ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఇంట్లో కూడా అయితే చక్కగా పూజ అయితే చేశాను. దీపం ధూపం అన్నీ అయితే వేసానండి. ఈరోజు ధూపం కూడా అయితే వేసాను, ఇల్లంతా మంచిగా స్మెల్ వస్తుంది అనేసి. స్వామివారికి అయితే ప్రసాదంగా అయితే ఈరోజు కమలా పండు అయితే పెట్టుకున్నానండి. ఓం స్వామి ఏ శరణమయ్యప్ప, హరహర మహాదేవ్ శంభో శంకర. హీట్ వాటర్ అయితే కాబెట్టానండి. పిల్లలకైతే స్నాక్స్ కూడా అయితే పెట్టేశాను. పప్పు చెక్క అలానే జీడిపప్పు అయితే పెట్టానండి. ఈరోజైతే ఊరైతే వెళ్తున్నామండి. ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసాము, రేపా ఎల్లుండా త్రీ డేసా ఫోర్ డేసా అనుకుంటే అయితే నేను మా ప్రణతి లెక్కలు వేసుకుంటూ అయితే వచ్చాము. ఫైనల్గా ఈరోజు అయితే వెళ్తున్నామండి. ఇంకా పిల్లలిద్దరు స్కూల్ పంపాకైతే బ్యాగ్ అయితే సర్దుకుంటాను. ఇప్పుడు మా వాళ్ళతో సర్దాను అనుకో, వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుడ్డలు నిలబెత్తా ఉంటారు. వాళ్ళు వెళ్ళాక బ్యాగ్స్ అయితే పైన ఉన్నాయండి, అందుకని అయితే వాళ్ళు వెళ్ళాకైతే సర్దుకుంటాను. ఒక బ్యాగ్ అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను, చూడాలి. టిఫిన్ అయితే ఇంకా చేయలేదండి, అవన్నీ నీళ్ళు తాగేసి అయితే చేస్తాను. ఉగ్గానైతే చేద్దాం అనుకుంటున్నా. ఉగ్గానైతే చేశానండి, అయిపోయింది. పప్పులు పొడేసి మంచిగా అయితే చేశాను. మా వాళ్ళిద్దరు కూడా అయితే ఈరోజు ఏడు బావుకే లేసిర్రు. ఇంకా లేసేసి ఇంక మా వాడు ఆటలు స్టార్ట్, గెట్ స్టార్ట్. టేబుల్ తీసి ఆ టేబుల్ మీద ఏబిసిడి టేబుల్ అనేసి వాడు కాబట్టి ఇంకా జోడు చేయాలేమో. తీయమాకు నానా. గీజర్ వేసానండి. ఇంకా నీళ్ళు కాతే నీళ్ళు అయితే పోస్తాను ఇద్దరికి. మా వాళ్ళిద్దరికైతే స్నానాలు చేయించానండి. టిఫిన్ కూడా అయితే పెట్టేశాను. ఇంకా పాలు కూడా అయితే చెరో గ్లాస్ అయితే ఇచ్చాను. ఇదిగో పోయిందో బా, ఇంకా తాగుతావు, ఇంకా తాగు తొందర వదిలిపెట్టొచ్చి నేను పనులు చేసుకోవాలి, తాగేయాలి. ఇద్దరినైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. బొమ్మలు చూడండి ఎట్లా వేసిర్రు, వీడి అంత బెర్చి పెట్టిర్రు. మా వాడే అన్నీ తీసి పెట్టిండు. ఇంకా కొన్ని సామాన్లు సర్ది పెట్టిన. బట్టలు అయితే వాష్ చేసి పైన అయితే ఆరేసేస్తానండి. ఫస్ట్ చేయాల్సిన పని అయితే అదే.
బట్టలు కూడా అయితే వాష్ చేసి మిద్దె పైన అయితే ఆరేసానండి. ఇంకా టవల్స్ అయితే ఇక్కడే ఆరేసాను. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటాం కదా, ఫిఫ్టీన్ డేస్ వెళ్తే బాగుంటాయి అనేసి అయితే ఇవి పాతలాగా ఉన్నాయనేసి అయితే ఇక్కడే ఆరేసానండి. ఇంకా అలానే సామాన్లు కూడా అయితే మొత్తం వాష్ చేశాను. ఎక్కువ ఉన్నాయండి ఇవి. జొన్న పిండి ఇదంతా ఉంటే పెద్ద డబ్బాలో, అది చిన్న డబ్బాలో తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ కదా చేదు వస్తాయి అనేసి ఫ్రిడ్జ్ కూడా అయితే అంతా ఖాళీ అయిపోయింది, ఏమీ లేవు. నార్మల్గా నేను అన్నీ ఏం పెట్టుకోనండి ఫ్రిడ్జ్లో. ఇంకా అది నెయ్యి కాబట్టి ఇంకా అది ఫ్రిడ్జ్లో అలానే ఉంటుంది. ఖాళీ ఖాళీ. అదే జొన్న పిండి, అది వచ్చేసి ఇదేంటిదబ్బా మసాలా, ధనియా మసాలా. ఇంకా బియ్యం అయితే కడిగి పెడతానండి. మధ్యాహ్నం అయితే పులిహోర చేద్దాం అనుకుంటున్నా. ఇంకొకేసారి ఈవినింగ్ మాకు కూడా పనికి వస్తుంది అనేసి పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను. మధ్యాహ్నం చేస్తే పులుపు కూడా అయితే బాగా పట్టేస్తుంది. ఇంక ఈ అన్నం పప్పు అనుకో ఆడ కలుపుకొని తింటాం అంతా రిస్క్ అండి బస్సులో. అదే పులిహోర అనుకో స్పూన్తో అయినా తీసుకొని అయితే తినొచ్చు అనేసి అయితే చింతపండు పులిహోర అయితే చేద్దాం అనుకున్నా. ఉదయాన్నే చింతపండు అయితే నానబెట్టానండి, పిసికి కూడా అయితే పెట్టాను, వాటర్ కూడా అయితే పక్కకు తీసాను. ఇంకా పులిహోర అయితే చేస్తాను, బట్టలు అయితే సదురుకుంటానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇగోండి బట్టలన్నీ అయితే తీసానండి. బ్యాగులు కూడా రెండు అయితే తీసాను. అసలు పడతాయో పడవో ఏం అర్థం కావట్లే. అలా కట్టెల సంచులు అయితే పడతాయండి చాలా బట్టలు, కానీ ఈ బ్యాగ్ అది చూడాలి. మొత్తం అయితే ఒక మూడు అయితే అవుతాయండి. మా హస్బెండ్ కూడా అయితే కొన్ని అయితే తీసుకురమ్మన్నారు. అంటే ఈ మధ్య మాల వేశారు కదా, అక్కడ బట్టలు అయితే ఉన్నాయి. మన ఊరు దగ్గర వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకెళ్ళాను, కొన్ని అయితే అక్కడే ఉన్నాయండి. ఇంకా షూ తెమ్మన్నారండి. హైదరాబాద్కి మళ్ళీ వెళ్ళినప్పుడు సేఫ్టీ షూ కావాలనేసి షూ కూడా అయితే తీసుకురమ్మన్నారు. ఈ మధ్య మాలలో ఉండబట్టి షూ అయితే ఏం పనికి రాలేదు. ఇప్పుడు ఇంకా మాల అయిపోతుంది కదండి, షూ అయితే కావాలన్నారు. ఫోన్ చేసి ఎన్ని బట్టలు కావాలా మొత్తం అయితే సదురుతానండి. ఇదిగోండి మొత్తం అయితే ఒక రెండు బ్యాగులు అయితే సదిరేసానండి. రెండు నిండా బిర్రుగు పెట్టాను. ఏమో నా బట్టలు, ఈ మా పిల్లలు ఇద్దరు బట్టలు అండి. అమ్మ బాబా, ఇంకా మా హస్బెండ్ అయితే పెట్టలేదు, ఇంకా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలే. అలాగే అన్నం కూడా అయితే వండేసానండి పులిహోరకి. కొంచెం చల్లారాకైతే కలిపిస్తాను. గుజ్జు కూడా అయితే తీసి పెట్టాను. చేసి పిల్లలకైతే బాక్స్ ఇచ్చి రావాలండి. చేస్తావు మా వాళ్ళని ఇద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను. నేను రాత్రి ఏం చేశాను, అన్నం కోసమని బియ్యం నానపెట్టానండి. అయితే తినలేదు అన్నం ఆకలి కాక పిల్లలు తినేశారు ఉందనేసి మధ్యాహ్నం వండింది. అయితే ఏం చేశాను, బియ్యం వేయకూడదు. అయితే మధ్యాహ్నానికి పులిహోర, మళ్ళీ రాత్రి బియ్యం మధ్యాహ్నానికి మరీ మెత్తగా అవుతుందండి. అందుకే రాత్రి డ్రై చేసి ఉదయం అయితే ఇలా ఆరబెట్టాను. మావాడు ఏం చేసిండు, నేను పొద్దున్న దీని జాగ్రత్త భద్రపడితే పావురాలకి అత్తరంట వేసిండు బిరికెడు. ఇయ్యొద్దు మామూలు బియ్యం వేద్దు, పక్క డ్రెస్ చేత పండి ఇద్దరికి కోసి యాపిల్ కోసి తప్పని తిందురు స్నాక్స్. ఇంకా టైం అయితే మూడున్నర అయిందండి. ఇంకా బ్యాగులు అయితే మొత్తం చదిరేసాను కదా. ఇంకా ఇల్లు అయితే ఇంకా ఆనకు నాలుగున్నర పిల్లలకి ఇద్దరికి స్నానాలు చేయించి వాళ్ళకి ఇప్పుడు స్నాక్స్ ఏదో ఒకటి పెట్టేసి ఆనకైతే క్లీన్ చేస్తారండి. ఈలోపు వాళ్ళ షూలు ఇవన్నీ అయితే నీట్గా ఎక్కడెక్కడైతే సదిరేసుకుంటాను. మళ్ళీ ఏమన్నా స్నాక్స్ ఏమన్నా కారపు చుట్టాలు లాంటి అయితే వెళ్ళి తీసుకొని వస్తానండి పిల్లల కోసం. బస్సులో మళ్ళీ అడుగుతుంటారు. బ్యాగ్ వద్దు, మా ప్రణతినేమో బ్యాగ్ కావాలంటండి. పోయే రెండు రోజులు మూడు రోజులు రాస్తుంది, నాలుగో రోజు ఇంకా ఆటలో పడుతుంది, ఇంకా రాయమన్నా రాయదు. కానీ అయ్యే పెద్ద బ్యాగ్ ఉంటుంది కదా, అది పెట్టానండి. ఇలా మొయ్యటానికే నా వల్ల కావట్లేదు, మరి ఏం చేయాలో ఏమో. ఆడ బస్సు మరి ఆడవుతుందో తెలీదు. అసలు ఈ మధ్యకాలంలో బస్సులో జరుగుతున్న వాటి గురించి చూసి బస్సు ఎక్కాలంటే భయం అవుతుంది నా మనసు. ఈరోజు అసలు హ్యాపీనెస్, ఊరు వెళ్తున్న హ్యాపీనెస్ కన్నా కూడా ఈ బస్సు జర్నీ ఎలా ఉంటుందనే సాడే అలా ఉందండి. ఇంకంతా పై దేవుని పై భారం వేసి వెళ్ళటమే. ఇప్పుడు ఆ బొమ్మలన్నీ తీయకూడదు, మనం ఊరికి పోతున్నాం. మా వాళ్ళు బొమ్మలన్నీ అత్తను ఇంకా సంత వేసిండు అనుకో, ఇంక ఎత్తను కుదరదు. ఆయనకే కిచెన్ కూడా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నానండి. కౌంటర్ టాప్ అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టాను. సామాన్లు కూడా అయితే మొత్తం కడిగి పెట్టానండి. పిల్లలకైతే పాలు కూడా ఇచ్చేసాను. గ్యాస్ స్టవ్ కూడా అయితే క్లీన్ చేసుకున్నాను. కొద్దిగా ఉంటే ఇదైతే పులిహోర తీసి పెట్టానండి సాయంత్రం బస్సులోకి. పాపం మా ప్రణతి బొమ్మలు వేస్తూ ఉందండి. మా వాడు మొత్తం గలీజ్ చేసిండు. అది వేస్తా ఉంటే వాడు మళ్ళీ మొత్తం చేస్తా ఉండు. పా మన మీద ఇది కూడా తెచ్చుకుందాం పా. బా టైం అయితే నాలుగున్నర అయిందండి. ఇంకా త్వర త్వరగా పైకి వెళ్ళి ఇంకా బట్టలన్నీ తెచ్చి ఇంకా మడతేసి ఇంకా పిల్లలకి స్నానాలు అయితే చేయిస్తానండి. ఇంకా టైం ఎక్కువ లేదు, త్వర త్వరగా అయితే పనులు అయితే చేసుకోవాలి. టమాటాలు కొన్ని పచ్చిమిరకాయలు అయితే మిగిలాయండి. ఇంకా అవి కూడా అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న వేస్ట్ అయితే వన్ ఆర్ టూ డేస్కి అయితే ఏం కావు, కానీ ఫిఫ్టీన్ డేస్ అలా ఉంటాం కదా, వేస్ట్ అయిపోతాయి అనేసి అయితే ఇవి కూడా అయితే పెట్టేశాను. ఇంకో పిల్లలకి స్నాక్స్ కావాలనేసరికి పోయి మూడు ప్యాకెట్లు అయితే తెచ్చాను. ఇంకా రేపు ఊర్లో కూడా తింటారు అనేవి. అలానే పూలు కూడా అయితే తీసుకొచ్చానండి. ఇంకా రేపు పూజకు అలా అవసరం అయితే అనేసి ఊరి దగ్గర. పూజ అయితే ఈరోజు ఎర్లీగానే అయిపోయిందండి. ఊరు వెళ్తున్నాను కదా, చాలా త్వరగా అయితే చేసుకున్నాను. మా వాడు పాపం ఈరోజు నిద్రపోయాడండి. రోజు పూజలో చక్కగా పాల్గొనేవాడు. పూజ కూడా అయితే కంప్లీట్ అయిందండి. టైం అయితే ఆరు అయింది. ఏడు గంటలకైతే బయలుదేరుతారండి. ఒక పది నిమిషాలు ఆడున్నా ఏం ఇబ్బంది లేదు. బస్సు కొంచెం అటు ఇటు అవుతుంది. బస్సు అయితే ఎనిమిది పదికి అయితే ఇచ్చారు. కానీ ట్రాఫిక్ తెలిసిందే కదండి. ఇక్కడ నుంచి మాకు మేము ఎక్కే స్టాప్ వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్. ఆయన ట్రాఫిక్ అంటే భయం అండి, ఇంకా ఇంట్లో ఉన్నా చేసేది ఏం లేదు కదా. సో ఇంకా అక్కడికైతే బయలుదేరుతాం, ఏడు గంటలకైతే బయలుదేరుతామండి. మా స్వామి ఆటో అయితే బుక్ చేస్తారు. ఇప్పుడు ఆటోలు క్యాన్సిల్ అవుతుంటాయి, మళ్ళీ చేస్తాను, మళ్ళీ క్యాన్సిల్ అవుతాయి, మళ్ళీ చేయాలి, ఇదంతా ఎందుకు రిస్క్ అనేసి మా స్వామిని అయితే ఇది క్యాబ్ కూడా అయితే బుక్ చేయమన్నానండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇంక బయలుదేరుతాము. మా వాడేమో నిద్రపోయిండు, అప్పటికి లేయకుంటే నేను అల్లాడిపోతానబ్బా. పాప స్నానం చేసేసరికి ఫ్రెష్గా నిద్రపోయిండండి. మా వాడైతే లేచిండండి. నేను ఈరోజు స్వెటర్ వేసుకున్నా. ఊరి దగ్గర చాలా చలండి బాబు, అది కాక జర్నీ కదా, అందుకే నేను కూడా అయితే స్వెటర్ వేసుకున్నా. మా వాడు ఇంకా మా ప్రణతి ఒరే పోతున్నాం లేరా, ఒరే పోతున్నాం లేరా, వాడు నిద్రపోనీలా. మా స్వామి ఇప్పుడే ఇంకా పూజ చేసుకున్నారంటండి. ఇంక ఇప్పుడైతే బుక్ చేస్తామన్నారు. ఏడు బావై ఏడు పదైంది, ఎనిమిది పదికి బస్సు అని చెప్పాను కదా. అయితే పోయి ఒక అరగంట ఇంట్లో ఉండే బదులు ఆడే ఉంటాను. బస్సు వాడు చెప్పేది కదా, ఒకసారి ముందు వస్తాడు, ఒకసారి లేట్గా వస్తాడు. అయితే ఎనిమిది పది ఆయన డిపార్ట్మెంట్ కాబట్టి లేట్ అయినా కూడా, ఒకవేళ ముందు వచ్చినా కూడా ఆయన ఆ టైం వరకు ఆగాలి. సర్లే ఇంకా చేసేది ఏముంది, నాకు కొంచెం ఆతృత ఎక్కువ, మళ్ళీ పిల్లలు ఉండేది కదండి, అందుకే కొంచెం ముందుగానే వెళ్తాను. నానా చుచ్చు వచ్చినప్పుడు చుచ్చు పోయావా? మా వాడికి ప్యాంపర్ కూడా వేయలేదండి. కానీ ఏయ్ చిన్ని లైట్ అమ్మా, కన్నమ్మా ప్రణతి ఫ్యాన్ అయిపోయి. డోర్లు అన్నీ లాక్ చేశానండి. గ్యాస్ స్టవ్ దగ్గర అది ఆఫ్ చేశాను. వెళ్ళేటప్పుడు కూడా ఇది వైఫై కూడా అయితే ఆఫ్ చేసి వెళ్తానండి. ఇంట్లో ఉన్నాం కదా, ఎక్కువ ఉండకూడదంట. సో అది కూడా అయితే ఆఫ్ చేసి అయితే బయలుదేరుతాను. చెప్పు పట్టుకుంటా పట్టుకుంటా. అది బ్యాగ్ మార్చానండి. అది ఇందాక ఒక బ్యాగ్ ఉంది కదా, అది మా ప్రణతి ఇలా ఇలా జిప్పు ఫెయిల్ చేసింది. నేను దాంట్లో పట్టలేదు, ఇంకో బ్యాగ్ పట్టుకోవాలనేసి ఇది ఒక బ్యాగ్, ఇది ఒక బ్యాగ్, బయట షూ బ్యాగ్ ఒకటి ఉంది. మొత్తం మూడు బ్యాగులు మా వాళ్ళు. అమ్మో ఫస్ట్ టైం అండి ఎవరి సపోర్ట్ లేకుండా, మా హస్బెండ్ లేకుండా పిల్లలని తీసుకొని వెళ్ళటం ఫస్ట్ టైము. అంటే ఊరు నుంచి అయితే వచ్చానండి. అక్కడంటే మన వాళ్ళు ఎవరొకళ్ళు ఎక్కిస్తారు, మా తాత వాళ్ళు కానీ ఎవరొకళ్ళు. ఇంకోసరికి మా హస్బెండ్ రిసీవ్ చేసుకుంటారు. కానీ ఈ నుంచి ఫస్ట్ టైం అండి పోవటము, భయం అవుతుంది అసలు, చూడాలి. ఇంకా ఆటో అయితే బుక్ చేయించుకున్నామండి. డైలీ కార్లో వెళ్తుంటాం కదా, ఇంకా ఎందుకనేసి అయితే ఆటోలో అయితే వెళ్ళాం. పాపం మా వాళ్ళు వణుకుతున్నారు. పాపం మా వాడు కరెక్ట్గా అదే టైంకి అయితే లేచాడండి, చాలా సపోర్ట్ చేశాడు. ఇద్దరైతే చెప్పులు కూడా అయితే వేసుకున్నారు. బ్యాగ్ ఒకటి వెనకేసుకున్నాను, ఒకటైతే మా కాళ్ళ దగ్గరే పెట్టుకున్నాను. ఇంకా అలా వెళ్ళగానే ఇంకా ట్రాఫిక్ చెప్ప చెప్పేదే కదండి, ఇక్కడ బెంగళూరు ట్రాఫిక్ మామూలుగా ఉండదు. ఇక్కడ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఆగాము, బయలుదేరామండి. అందుకని ముందుగానే బయలుదేరాను. నేను ఏడు బావుకు బయలుదేరినా కూడా ఆడికి వెళ్ళేసరికి ఏడు నలభై అయితే అయిందండి. ఇదిగో బస్సు ఇంకా స్టార్ట్ అవుతూ ఉన్నాయి ట్రావెల్స్ అన్నీ. ఈ ఆటో అయినా కొంచెం వెనకాపడండి. ఇంకా స్కోడా షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాను.
బస్ అయితే ఎక్కేసామండి ఫైనల్గా. ఇంకాస్త టెన్షన్ అయితే పోయింది. రోడ్ ఇటు సైడ్ అయితే బస్సు వచ్చిందండి. అటు నుంచి ఇటు వచ్చి అయితే ఎక్కాను. అస్సలు ఫుల్ టెన్షన్ ఎక్కే వరకు. కూర్చో, అది ఆపకూడదు. స్లీపర్ అయితే బుక్ చేశారండి, పిల్లలు ఉన్నారు కదా. ఈచ్ వన్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. సీజన్ కూడా కాదు, ఇంకా స్లీపర్ కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే పడుతుంది. అదిగో అటు సైడ్ నుంచి అయితే ఇటు వచ్చారండి. పాపం మా ప్రణతి కూడా అయితే ఒక బ్యాగ్ పట్టుకుంది చిన్ని తల్లి. మా శ్రీహాన్ ఏమో నా చేయి పట్టుకున్నాడు, వాళ్ళక్కేమో వాడు చేయి పట్టుకున్నాడు. తింటావా? మా వాళ్ళు తింటారంటండి, ఇంకా పెట్టేస్తాను. ఇంకా తెచ్చుకున్న అయితే తింటున్నామండి. మా ప్రణతి తింటుంది కానీ ఇంకా మా వాడు ఆ చేయి తెచ్చాను కదా, ఇంకా చేతులకి వేసుకొని తింటా ఉన్నాడు. అందుకే నేను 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 తీసుకురాంది. తినొచ్చు అది, అన్నం తినాలి కదా కొంచెమైనా. ఇంకా చాలా వద్దా? బస్సు అయితే ఇప్పుడే మూవ్ అవుతూ ఉందండి. ఇంకా స్టాప్స్ ఆగకుండా బయలుదేరుతుంది. నేనైతే ఇక్కడ స్కోడా షోరూమ్ దగ్గర అయితే ఎక్కాను, సిల్క్ బోర్డ్ దగ్గర. ఇంకా మా తల్లి ఇవంతా ఉన్నాయండి.
నాకు కొన్ని కొంచెం ఉన్నాయి.
రెండున్నాయా? ఇద్దమ్మా.
పక్కన
ఇంక మా వాళ్ళు ఇద్దరైతే ఇంకా అలాగైతే పడుకున్నారండి. మా ప్రాణతి నటు పక్క పడుకోబెట్టి మా శ్రీహాన్ నేను ఇటు కూర్చుంటాం. పడుకో నానా, తీసుకోమి యాడమ్మా పడుకో మా అక్క కాడ, అక్క కాడ పడుకో, అక్క కాడ పడుకో. జరుగంట జరుగు ప్రణతి, మీకు ఈజీ సరిపోతుంది. ఇంకా పడుకోయా, అదిగో. సేఫ్గా ఇంటికి వెళ్ళానైతే ఆ శివయ్యనైతే కోరుకుంటున్నానండి. జరుగంట జరుగు నానా, ఇంకా పడుకో, ఇంకా పడుకో. నేను తర్వాత వాడిని యూకలు వేసుకుంటాలే. పడుకోరా స్వామి, పడుకో. ఏదిరా కొట్టించుకుంటా శ్రీ నువ్వు బస్సులో కూడా ఎక్కు పడుకో. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో కలుద్దాం విలేజ్ వ్లాగ్స్తో. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి. Take care, bye bye.